Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులకు కార్యకర్తలకు శిరసు వంచి అభివాదం చేస్తున్నా. ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సైనికుల్లా పోరాడారు. మీ పోరాటం వృధా కాదు, మీ సేవను గుర్తు పెట్టుకుంటాం అంటూ నాయకులు కార్యకర్తలతో అభ్యర్థి సవిత.
సాయిబాబా గారి తరఫున ఆమెను ఆశీర్వదిస్తూ నేను ఈరోజు ఆమెకు సాయిబాబా గారు గౌరవం ఇస్తున్నాను. నేను ఎవరికి సాయిబాబా తప్పను, ఓన్లీ నోట్ బుక్స్ మాత్రం ఇస్తాను.
కొంచెం అట్టున్నాను రా, యాలు వంగుతాను.
ఈ బుక్స్ 10 మందికి ఉపయోగపడాలా, 10 మంది పిల్లలకు ఉపయోగపడాలా. కాబట్టి మీరు కూడా వచ్చేటప్పుడు అమ్మగారికి చాలా బుక్కులు, నోటు బుక్కులు, పెన్నులు, పెన్సిళ్ళు, పెన్నులు నా ఉద్దేశం. సవితమ్మ అమ్మ అందరికీ అమ్మ, మనకందరికీ ఉపయోగపడే కన్న తల్లి ఆమె, అన్నపూర్ణ తల్లి, 10 మందికి భోజనం పెట్టే మహాతల్లి ఆమె మనకు. జై శ్రీ బాబా అమ్మకి, జై శ్రీ బాబా అమ్మకి, జై శ్రీ బాబా.
కొంచెం వెడల్పున్నాను రా,
నోట్బుక్స్, పెన్స్, ప్యాడ్స్ ఇవన్నీ ఇస్తే పేద పిల్లలకు ఉపయోగపడేసి మాతో కూడా చాలా మాతో పంపించారు. కాబట్టి శ్రీనివాస గుప్తా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా ఇక్కడ చూడన్నా.
అందరికీ నమస్కారం. మీరు లేట్గా వచ్చారు, అందరూ మీటింగ్ అయిపోయింది అన్న. మీరు అందరూ కూడా బాధ్యతగా ఐదేళ్ళు ఒక రకమైతే, ప్రచారం ఒకటైతే, ఫైనల్ గా పోలింగ్ రోజు చాలా రిస్క్ తీసుకుని ఎవరంతకు వాళ్ళు ఏ స్థాయిలో ఆ స్థాయిలో అందరూ జవాబారిగా బాధ్యతగా తీసుకొని పోలింగ్ శాతం బాగా పెంచారు. పోలింగ్ దగ్గర కూడా వాళ్ళని ఎదుర్కొని ఏ సమస్య రాకుండా, నా వరకు కూడా రాకుండా చాలా వరకు మీరే కూడా పంచాయతీలు సెట్ చేశారు. చిన్న చిన్న గొడవలు జరిగినా అందరికీ ఈ సవితమ్మ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ పేరు పేరుగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూర్చోండి, కొంచెం వెనక్కి. అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడతాం. మనం దగ్గర మేము దూరం వాళ్ళకి వెనక వాళ్ళు కనపడలేదు, మీరు పోతేనే కనపడలేదు. ఈ సమావేశానికి చేసినటువంటి మన గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు, ఎలాంటి ఇబ్బందులున్నా కూడా ఎదుర్కొని బాగా పనిచేశారు. ప్రతి బూత్లోనూ మనకు పొద్దున్నే 5 గంటల ఇంకా రాత్రి 11 గంటల వరకు బూతులు బస్సులో పెట్టేంత వరకు బాగా పనిచేసి మనము మన పార్టీకి కృషి చేసినందుకు ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసి సమావేశం ద్వారా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలపాలని అక్కగారిని కోరుకుంటే, అక్కగారు కూడా చెప్పిన తక్షణమే ఇక్కడ వచ్చి మండలం నిండా మనం అందరము పెనుగొండకు వచ్చి అందరూ ఇబ్బంది పడతారని ఉద్దేశంతో అక్క పొద్దున్నే మాకు విషయం తెలిపారు. ఇక్కడే వచ్చేసి ఇక్కడే మనము ఒక సమావేశం ఏర్పాటు చేసి అందరికీ ధన్యవాదాలు తెలిపితే బాగుంటుందంటే ఆ విధంగానే వచ్చి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు బూత్ వైజ్ మేము కూడా కొన్ని ఎట్లా జరిగినాయని చెప్పేసి పరిశీలన చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ బాగా పనిచేశారు. ప్రతి బూత్ లోనూ మనకు మెజారిటీ వస్తుందని మన కార్యకర్తలు కూడా తెలియజేశారు. దాన్ని బేస్ చేసుకునే పార్టీ ఆఫీస్ కూడా మేము మీరు చెప్పిన విధంగానే మేము కొద్దిగా పంపించాము, రిపోర్ట్స్ పంపించాము, అక్కగారికి పంపించాము, పార్టీ ఆఫీస్ కి పంపించాము. పార్టీ ఆఫీస్ అయితేనేమి, మన అభ్యర్థి అయినటువంటి అక్కగారు అయితేనేమి, మన పార్లమెంట్ అభ్యర్థి అయితే పార్థసారథి గారు అయితేనేమి, వాళ్ళు కూడా మనందరికీ అభినందనలు తెలియజేశారు.
మనం చేసిన కృషి ఊరికే పోదు, మనకు ఖచ్చితంగా విజయం చేకూరుతుందనేసి ప్రతి ఒక్కరూ మనకు కూడా మన కార్యకర్తలు మనందరూ తెలియజేస్తున్నారు. కాబట్టి మనం ధైర్యంగా ఉండొచ్చు అనేసి ఈ సమావేశం.
మీరు కొంచెం సైడ్ వెనకాల కనుక్కోండి. కుర్చీ వెనకాల. నమస్కారం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరూ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే 5 సంవత్సరాలుగా పోరాటం ఒకటి, ఈ రాక్షస పాలన గురించి మనం 5 సంవత్సరాలు అందరూ మన చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కార్యకర్తల వరకు వాళ్ళు హరాస్మెంట్ చేశారు, కేసులు పెట్టారు, బెదిరించారు, వాలంటీర్ వ్యవస్థ కూడా అడ్డం పెట్టుకొని, పోలీసులు అడ్డం పెట్టుకొని కూడా వాళ్ళు బెదిరించారు. అయినా తెలుగుదేశం పార్టీ అదరం బెదరం చేతరం అని తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తిన జెండా ఎగిరే వరకు కూడా మీరు పోరాటం చేశారు. చాలా సంతోషం. అదే విధంగా నాతో కూడా ప్రచారానికి 6 పథకాలు కావచ్చు, మన అభ్యర్థుల గురించి కావచ్చు, మన సవితమ్మ లోకల్, మా పార్థసారథి లోకల్, ఈ నాన్ లోకల్, ఈ అనకొండలు మనం ఎదుర్కోవాలంటే సవితమ్మ చేత, పార్థసారథి ఒక చేత కాదు. ఒక తెలుగుదేశం పార్టీ కుటుంబం, జనసేన, బీజేపీ అందరూ కలిసి ప్రచారంలో కూడా మనం వాళ్ళకన్నా 100 రెట్లు మనం విజయవంతమయ్యాం ప్రచారం అంతలో కూడా. అదే విధంగా మళ్ళీ 5 సంవత్సరాలు ఒక ఎత్తు, ప్రచారం ఒక ఎత్తు అయితే పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనం 100% సక్సెస్ అయ్యామను. మీరందరూ ఏ బూత్ అయితే, ఏ పంచాయతీలో ఆ పంచాయతీ లీడర్లు ఒక పక్క జనాల్ని మొబిలైజ్ చేయడం కావచ్చు, ఓటింగ్ కూడా పోకుండా, అలాగే బూతులు ఎత్తే వరకు కూడా మన కార్యకర్తలు, జనసేన సైనికులు ఎక్కడ చూసినా మీరందరూ బాధ్యతగా ఇది మాది, ఇది సవితమ్మది కాదు, పార్థసారథి కాదు, ఇది మాది అనే సంకల్పంతో పనిచేశారు. నిజంగా అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, సార్ అమ్మ నీకు గోరంట్ల నువ్వు చేసుకోగలవా లేదో అమ్మా అన్నాడు. సార్ 5 మండలాల కన్నా గోరంట్ల మండలంలో మెజార్టీ తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పెడతాను సార్. అందుకు ప్రతి ఒక్కరూ ఒక పక్క జనసేన, తెలుగుదేశం మా లీడర్లు, ఒక పక్క సవితమ్మ యువసేన, ఒక పక్క బీజేపీ నాయకులు, కేడర్ అందరూ సహకరించారు. ఖచ్చితంగా ప్రతి పంచాయతీలోనే మనమే మెజార్టీ రాబోతున్నామని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళకి ఇంటెలిజెన్స్ కూడా తెలిసిపోయింది. గోరంట్ల మండలం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులకు భారీ మెజార్టీ రాబోతున్న విషయం కూడా వాళ్ళకి అర్థమైపోయింది. కొన్ని చోట్ల వాళ్ళకి అర్థమయ్యి మన నాయకులు బెదిరించారు. ఏం బెదరలేదు మన నాయకులు, మన క్యాడర్ గట్టిగా పోరాటం చేసి 12 గంటలకు ప్లేస్ ఖాళీ చేశారు. ఏ ప్లేస్ లో చూసినా ఇంకా లాభం లేదు, ఇంకా ఇక్కడ ఏం వర్కౌట్ కాదు, ఫస్ట్ బెదిరించాలని చూశారు, ఏజెంట్లు కొనాలని చూశారు. మన ఏజెంట్లు ఏ ఒక్కరే కానీ అందరూ యుద్ధానికి సైనికుల్లో పనిచేశారు ఈ ఎలక్షన్స్ లో. అదే విధంగా పోలింగ్ కూడా భారీ ఎత్తున జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా జరిగింది. అనంతపురం ఉమ్మడి జిల్లాలో మనది కూడా పెనుగొండ కూడా భారీగా పోలింగ్ జరిగింది. దీనికి సహకరించిన electronic media, press media, print media మరియు ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. అంతేకాదు, మీరు ఏ నమ్మకంతో అయితే నాతో పనిచేశారో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటానని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మీరు ఎప్పుడు మీ సవితమ్మ మీ గడప ముందు ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. దాడులు చేస్తే ఏ అర్ధరాత్రైనా మన నాయకులు, మీ సవితమ్మ, మీ పార్థసారథి మీ దగ్గర ఉంటారని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి పంచాయతీ వైజ్ రివ్యూ పెట్టుకుందామంటే పెట్టుకుందాం, లేదు జూన్ 4 తర్వాత పెట్టుకుందామన్నా పెట్టుకుందాం. కానీ మిమ్మల్ని అందరినీ కలిసి మీకు ఒక కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే చాలా నేను రాత్రి 2 గంటల వరకు కూడా తిరిగాను. ఉదయం 6 గంటల నుంచి 5:30 పాల సముద్రం పోయాను. రాత్రి 2 గంటల వరకు మన క్యాడరు అసలు ఎక్కడ నిరాశ కాదు, అలసిపోయామనేది కూడా ముఖం మీద చిరునవ్వే కనిపిస్తా ఉంది. రాత్రి 2 గంటలకు కాలిపల్లి బూత్ క్లోజ్ చేస్తాం. అక్కడ కూడా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటే మనోడు వందల మంది ఉన్నారు. అది తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంటే చాలా సంతోషం. ఇంకా జూన్ 4 వాళ్ళకి అర్థమైపోయి ఆల్రెడీ వెకేట్ అయిపోయి మీరు ఏదైతే ఊహించారో బెంగళూరు కళ్యాణదుర్గం కళ్యాణదుర్గం పెనుగొండ ఆల్రెడీ బెంగళూరు. కాబట్టి మీరందరూ బాగా పనిచేశారు. మరి జూన్ 4న మనం అందరం మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, మీ పార్థసారథి గారు ఎంపీ కాబోతున్నారు, మీ సవితమ్మ ఎమ్మెల్యే కాబోతున్నారు. మన గ్రామాల్లో మనం ఏదైతే ఇచ్చామో దాని ప్రకారం మన ప్రణాళిక ప్రకారం చేద్దాం. కాబట్టి ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉంటే నా దృష్టికి తీసుకెళ్ళి మనం కూర్చొని మాట్లాడి సెటిల్ చేసుకుందాం. ఏం భయపడేది ఏంది లేదన్న విషయం మీరు గుర్తుంచుకోండి. ఇంకా గోరెట్ల నాయకులకు అర్థం అయిపోయి అదేదో ఎనుపోతు గాంభీర్యం ఏమైంది, మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తా ఉన్నారు. అది జూన్ వాళ్ళకి అర్థం అయిపోయింది. పోలింగ్ రోజే అర్థమైంది, నామినేషన్ రోజు ఫస్ట్ రోజు అర్థమైంది, పోలింగ్ రోజు అర్థమైపోయింది. సరే, కానీ కొంచెం రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఏం మనం మెచ్చుకోవాల్సిన పని లేదు. మనం జూన్ 4 మనం ప్రభుత్వం ఫామ్ చేయబోతున్నాం అన్న ముఖ్య విషయం మీరు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా యువత అయితే చాలా అగ్రెసివ్ గా పనిచేశారు. ఏ బూత్లో చూసినా పెద్దలు సూచనలు సలహాల మేరకు యువత కసిగా లేదు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అవుతానే మాకు భవిష్యత్తు ఉంటుంది అనే ఆలోచనతో మీరు బాగా కష్టపడ్డారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. జనసేన సైనికులు కూడా చాలా బాధ్యతగా వ్యవహరించారు. మరి బీజేపీ నాయకులు చెప్పే పనే లేదు, పాపం వాళ్ళే 2-3 చోట్ల ఏజెంట్ గా కూడా ఉన్నారు. చాలా సంతోషం. మరి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మన యువ నాయకుడు యువ కిరీటం మన నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అందరూ కూర్చోండి. అందరూ కూర్చోండి, చైర్లో కూర్చోండి.
లోపల ఫోన్ వాళ్ళందరినీ తిమ్మనింది అక్క. లోపలికి ఎవరెవరు రాలేదో వాళ్ళ ఫోటో తీసుకురానింది.